హిందువుల పండుగలలో మహాశివరాత్రి ప్రశస్తమైనది. హిందువులు ఆచరించే ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. శివుడు ఈరోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో చెప్పబడింది. ఈరోజు శివ పార్వతుల వివాహం జరిగిన రోజు అని కూడా చెబుతారు. తెలుగు క్యాలెండరులో ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివర్లో వేసవి కాలం ముందు వచ్చే ఫిబ్రవరి లేదా మార్చిలో వచ్చే శివరాత్రి రోజుని మహాశివరాత్రి అంటారు. సంవత్సరంలో వచ్చే 12 శివరాత్రులలో మహాశివరాత్రి అత్యంత పవిత్రమైనదిగా చెప్పబడింది. మహాశివరాత్రి చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. ప్రతి ఏటా మాఘ బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో ఉన్నప్పుడు మహాశివరాత్రి వస్తుంది. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఈ శివరాత్రి ఫిబ్రవరి లేదా మార్చి నెలలో వస్తుంది. భక్తులు ఈరోజు ప్రధానంగా బిల్వపత్రంతో శివుడిని పూజిస్తారు. ఇది శివభక్తులకు అత్యంత పర్వదినం. ఈరోజు భక్తులు తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజలు చేసి ఉపవాసం ఉండి రాత్రి అంతా జాగరణ చేసి మరునాడు భోజనం చేస్తారు. అన్ని శివక్షేత్రాలలో భక్తులు శివుడి దర్శనం చేసుకుంటారు. రాత్రంతా శివ పూజలు, అభిషేకములు, అర్చనలు, శివలీలా కథాపారాయణలు జరుపుతారు. రోజు అంతా భక్తులు om namah shiva అంటూ శివుడు యొక్క పవిత్ర నామం జపిస్తూ ఉంటారు.